Minister for BC welfare.
మొట్టమొదటి అంశం ఏంటని చెప్పంటే జిల్లాలో ధాన్యం యొక్క సేకరణ చాలా విధాల ముమ్మరంగా ఇప్పటిదాకా సాగింది.
Procurement done. మీరు ట్యాబ్ ఎంట్రీ చేసిన 24 గంటల నుంచి 48 గంటల్లో పేమెంట్ చేస్తున్నాము.
ఈ హౌసింగ్ కి సంబంధించిన దాంట్లో ప్రతి నియోజకవర్గానికి గతంలో చెప్పినట్టు పైలట్ గా ఇచ్చిన వాటితో కలుపుకొని 3500 హౌజెస్ ని బెనిఫిషరీని ఫైనల్ చేయాలి. బెనిఫిషరీ లిస్ట్ అనేది ముందు ఫైనల్ చేయాలి. ఈ నెలాఖరులోపు మీరు ఇచ్చినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ కి మనం ఇది పుష్ చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారితో సహచర మంత్రులతో సంప్రదించి దాని మీద ఒక విధి విధానాలుగా డెసిషన్ తీసుకొని.
ఈ సంవత్సరం కూడా మీకు కావలసినటువంటి విత్తనాలకు సంబంధించి పత్తి కానీ వరి కానీ అన్నిటినీ కూడా మీ మీ ప్లేసుల్లో ఇప్పటికే ప్లేస్మెంట్ చేయటం జరిగింది. భవిష్యత్తులో ఏం కావాలి, నెక్స్ట్ వీక్లో మనకి ఏం అవసరం పడుద్ది, వాళ్ళ యొక్క ఇండెంట్ ఏంటి, వ్యవసాయ శాఖ అధికారులు ఏమంటే మీరు సంప్రదించుకొని మా సెక్రటరీ గారితో కానీ డైరెక్టర్ తోటి కానీ మీరు ఎప్పటికప్పుడు టచ్లో ఉంటే మీ జిల్లాకు కావాల్సినటువంటి ఏ రకమైన విత్తనాలు కావాలన్నా, లేదు మందులు కావాలన్నా, ఎరువులు కావాలన్నా మీకు సప్లై చేసే బాధ్యత మాది.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి చివరి దశలో కొద్దిగా మిగిలిపోయినటువంటి వాటిని స్పీడప్ చేయడం కోసం ఇచ్చిన డైరెక్షన్ డెఫినెట్గా అది ఉపయోగపడుతుంది. సరే, మనకి మాన్సూన్ కొద్దిగా ఎర్లీగా రావటం వల్ల ఈ మిగిలిపోయి ఉన్నటువంటి 8 to 9 lakh metric tons దానివల్ల కొంత ఇబ్బంది జిల్లాలో కనిపిస్తూ ఉంది.
దానికి సంబంధించి 1150 కోట్లు రైతులకు జమ చేయడం జరిగింది. ఇంకా 300 కోట్ల మిగులుతున్నాయి. వారికి కూడా ఏర్పాటు చేస్తాం.
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం 2022-23 కానీ, 24-25, 23-24 కానీ, లేకపోతే 24-25లో మనం పోల్చినప్పుడు అత్యధికంగా 64,50,000 మెట్రిక్ టన్నులు వరి ధాన్యాన్ని సేకరణ చేయడం జరిగింది. ఇందులో ఈ వరి ధాన్య సేకరణ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ను, మినిస్టర్స్ని, కలెక్టర్లని నేను అప్రిషియేట్ చేస్తున్నా. విత్తనాలు రెడీగా ఉన్నాయి. ఇంకెక్కడైనా తక్కువ మీ ఇండెంట్ పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరం మీకు ఏమేమి విత్తనాలు వాడిర్రు, ఎంత క్వాంటిటీ ఉన్నది, ఇప్పుడు స్టాక్స్ ఏమున్నాయి, బఫర్ స్టాక్ ఉందా లేదా మీరు వెరిఫై చేసుకొని ఇమ్మీడియట్ గా వ్యవసాయ శాఖతో మీరు కనెక్ట్ అయ్యి మీకు కావాల్సిన ఇండెంట్ మొత్తం ఇవ్వండి. అదే విధంగా సమస్యలకు పరిష్కారం భూభారతి చట్టంలో వచ్చింది. అందుకే రెవెన్యూ మంత్రి గారు చెప్పినట్టు జూన్ 3 తారీఖు నుంచి జూన్ 20 తారీఖు వరకు మూడో దశ రెవెన్యూ సదస్సులను మనం తీసుకోవాలి. ఈ రోజు మనం ధాన్యం సేకరణ, దాంట్లో వచ్చే సమస్యల మీద మాట్లాడినాం, వ్యవసాయము ఈరోజు వర్షాలు బాగున్నాయి, దానికి సంబంధించిన ఎరువులు లేకపోతే విత్తనాలు, నకిలీ విత్తనాలు, దానికి సంబంధించి మాట్లాడినాం. అదేవిధంగా భూభారతి రెవెన్యూ సదస్సుల విషయంలో మాట్లాడినాం, ప్రజలకు అవగాహన కల్పించే దాంట్లో మాట్లాడినాం, తారీఖులు నిర్ణయించుకున్నాం. దాని తర్వాత మనం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా కలెక్టర్లకి ఉన్న అపోహల్ని లిస్టులు కూడా అన్ని పర్ఫెక్ట్ గా చేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. వర్షాలు రాగానే కొంచెం అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. దాని దగ్గర మందులు అందుబాటులో ఉన్నాయా లేదా, డాక్టర్లు ఉన్నారా లేదా, ఎవరైనా లీవ్ మీద వెళ్ళారా, వాళ్ళు కూడా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు సీజనల్ డిసీజెస్ కొన్ని ఆటోమేటిక్ వస్తాయి, ఫాలోడ్ బై. ఈ సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.